వృత్యానుప్రాసం అంటే ఒకే హల్లు పలుమార్లు ఆవృతం అవటం. ఆవృతం అవటం అంటే మళ్ళీ మళ్ళీ రావటం. అంటే ఒక వాక్యంలో ఒక అక్షరం ఎక్కువసార్లు రావడం అని అర్థం. ఉదాహరణకి మనకు సినిమా పాటల్లో చాలా కనిపిస్తూ ఉంటాయి. జిల్లి బిల్లి పళ్ళు కుళ్ళు చిల్లి పిగ పల్లికిన అనే వాక్యంలో లా అనే అక్షరం ఎక్కువసార్లు వచ్చింది. మనం ఈ అలంకారాన్ని ఎలా కనిపెట్టాలంటే ఒక వాక్యంలో ఒకే అక్షరం ఎక్కువసార్లు వస్తే అది వృత్యానుప్రాసం. అంత్యానుప్రాసం. అంత్యానుప్రాసం అంటే అంత్య అంటే చివర. ఒక వాక్యంలో చివరి పదాలు కానీ అక్షరాలు కానీ ఇంచుమించుగా రైమింగ్ వర్డ్స్లా ఉంటాయి. దా ఆ వాక్యాన్నే మనం అంత్యానుప్రాసం అంటాం. బంగారు కొండ మనసైన అండ మరుమల్లె దండ. రెండో వాక్యం నగారా మోగిందా నయాగరా దుమికింద. పై వాక్యాల్లో అండ, కొండ, దండ, అలాగే కింద వాక్యంలో మోగిందా, దుమికింద, ఈ రెండు ఈ వాక్ ఈ పదాలు మనకి రైమింగ్లో కనిపిస్తాయి, ఒకేలా ఉన్నట్టుగా అనిపిస్తాయి. అందుకే అంత్యానుప్రాసం. ఛేకానుప్రాసం. ఛేకానుప్రాసం అంటే హల్లుల జంట అర్ధభేదంతో రావటం. అంటే ఇందులో హల్లుల జంట అంటే రెండు అక్షరాలే ఉంటాయి. అర్ధభేదంతో అంటే పదం ఒకటే ఉంటుంది, అర్థాలు మారతాయి. ఉదాహరణకి నిప్పులో పడితే కాలు కాలుతుంది. కాలు కాలు జంట పదాలు, రెండే రెండే అక్షరాలు. ఒకసారి కాలు అంటే మన శరీర అవయవం, ఇంకొకసారి కాలు అంటే మండుతుంది, వేడెక్కుతుంది అని అర్థం. అంటే పదం ఒకటే ఉంది, అర్థాలు మారుతాయి. అలాగే హల్లుల జంట అంటే రెండే అక్షరాలు ఉంటాయి. అదే ఛేకానుప్రాసం. ప్లీజ్ సబ్స్క్రైబ్, మర్చిపోద్దే.